అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వచ్చినందుకు కూడా మీకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే నా శెట్టిబలిజ సోదరులకి సోదరుమణికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఎంపీపీ వద్దులోకి ఎంపీపీ పదవి రాజీనామా చేసిమని మేము అడగట్లేదు. చేసి పదవి మాకు కావాలని మేము చేసి మీరు రాజీనామా చేయించి అడగట్లేదు. అది ఖాళీ అయింది కాబట్టి ఆవిడ పాపం ఆవిడ దురదృష్టం మరణించింది కాబట్టి అది ఖాళీ అయింది కాబట్టి ఇంకొన్న పదహారు నెలలు ఇమ్మని అడగడం జరిగింది. దీని పర్యవసానం ఏంటంటే తొమ్మిదో తారీఖుని సుబ్బు గారు మిస్సెస్ తాత్కాలిక అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పదో తారీఖు మంగళవారం సాయంత్రం నోటిఫికేషన్ వచ్చిందని నాకు ఎండీ గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. జరుగుతుండగానే నైటే ఎండీ నేను ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఇలాగా సుబ్బు గారికి ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజునే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిందండి, మళ్ళీ ఎలక్షన్ జరుగుతుంది, బీసీ లేడీకి ఎన్నుకోవాలని అన్నారు. నా ఆశ్రమం బీసీ లేడీలు ఎంత ఎంతమంది ఉన్నారో అన్నారు. ఇంకా ఎవరు ఉన్నారంటే మనకి మీ పల్లం ఒకటి ఉంది, కేబుల్ సత్యం భార్య, అలాగే పల్లంకూరు ఎంపీటీసీ గంగాభవాని ఒకటి ఉందన్న. ఏంటి పరిస్థితి అన్నారు. గంగాభవాని పరిస్థితి అయితే నాకు తెలియదండి, అంత పరిచయం లేదు. ఆవిడ మరి ఎప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి నెగ్గింది, మరి ఆవిడే నెగ్గింది అన్న. ఎలాగ ఏంటి అన్నారు. ఏంటంటే అప్పుడు బుల్లిరాజు గారు మన పార్టీలో ఉన్నారు కాబట్టి ఆయన డబ్బులు ఖర్చు పెట్టి, ఆవిడ అంత స్తోమతరాలు కాదు, డబ్బులు ఖర్చు పెట్టి ప్రెస్టేజ్గా తీసుకుని నెగ్గించారండి అన్నారు. బుల్లిరాజు గారి మాట వింటదా మన మాట వింటదా అని అడిగాడు. నాకేం తెలియదు, అది నేను తెలుసుకుంటానులేండి ఆయన అన్నా. ఇంకా ఇమ్మని కూడా ఆ రోజు నేను ఏం అడగలేదు, మా కులానికి ఇవ్వండి మీకు ఇవ్వండి అని అడగలేదండి. అడగబోదులోకి రెండో రోజు మూడో రోజు సాయంత్రం ఈవిడ వచ్చిందండి నా దగ్గరికి. వచ్చి నేను అందరి దగ్గరికి వెళ్తున్నానండి, మరి బీసీలు వేయడం ఉందంట కదా, మీ సహకారం కూడా నాకు కావాలండి అని అడిగి ఎమ్మెల్యే గారితో ఒక మాట మీరు చెప్పాలండి అన్న. సర్లేని అమ్మాయి వెళ్ళిపోయినాక ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఇలాగ పలానా ఆవిడ వచ్చిందండి, మరి సెట్టి బెల్జీలకి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము అందరం. మేము రేపు పొద్దున్న సెట్టి బెల్జీలు పెద్దలు అందరం కలిసి పది మంది వస్తామంటే నేను రావద్దని అవసరం, నేను ఆదివారం సాయంత్రం వస్తాను, సోమవారం పొద్దుటే రమ్మంటం జరిగింది. సర్లే అని చెప్పి ఇంకా ఆదివారం మమ్మల్ని పెద్దలు పిలిస్తే, మండల పెద్దలందరూ పిలిస్తే వెంకటేశ్వర గారు నేను ఇద్దరు వెళ్ళామండి. ఇద్దరు వెళ్ళి అడిగి మరి ఆవిడతోటి మాట్లాడామండి. ఆవిడ పార్టీ కట్టుబడి చేశానంటుంది, పార్టీగా ఉంటుంది అంటుంది, కాబట్టి తప్పక ఆవిడకి ఇమ్మని అడిగితే ఆల్రెడీ ఆవిడ లేదు. ఈ లోపల ఇంకొక ఆయన ఏమన్నా అంటే లేదు తెలుగుదేశం కండుగా కప్పుకుని తిరిగింది కాబట్టి ఆవిడకి ఇవ్వడం కుదరదని అన్నాను. దాని మీద తర్జన భర్జన చేసి చేసిన తర్వాత అందరూ ఏం చెప్పారంటే సర్లే ఇద్దరు పేర్లు ఉన్నాయి కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం తీసుకోండి అని చెప్పి చక్రం గారు అందరూ పెద్దలు లెగిసి వచ్చేయడం జరిగిందండి. జరిగిన తర్వాత మళ్ళాడు పొద్దుట ఎంపీటీసీలు అవి పిలిచి ఇంకా ఆయన నిర్ణయానికి వచ్చేసారండి. ఎవరిని ఇంకా ఆయన కులానికి ఇవ్వడానికి ఓ నిర్ణయానికి వచ్చేసారు. వచ్చిన తర్వాత నిన్న కూర్చొని పెద్దలందరూ ప్రెసిడెంట్లు అందరూ అడిగారు, మీరు ఇద్దరు వెళ్ళారు కదా ఆశ్రయం మాత్రం కూడా మనం చేయలేనప్పుడు ఈ పార్టీలు ఉంటే మాత్రం మనకు గౌరవం ఏంటి, మనం ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి కదా అని వీళ్ళందరూ అనటం జరిగిందండి. జరిగింది జరిగింది. ఇప్పుడు ఏంటంటే మేము అడిగేది ఏంటంటే చనిపోయిన పరిస్థితుల్లో అది ఖాళీ అయింది కాబట్టి మాకు ఈ పదహారు నెలలు మాకు సెట్టి బల్జీలకు ఇవ్వండి, ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యేగా ఇన్ఛార్జి, నియోజకవర్గ ఇన్ఛార్జిగా మీరు ఉన్నారు, మాకు ఎవరూ లేరు కాబట్టి ఆవిడ చే ఆవిడకి ఇవ్వండి, ఆవిడకి ఇస్తే మేము నడిపించుకుంటాం అని అంటే ఇంకా ఆయన కొద్ది ఏదో ర్యాష్గానే ర్యాష్గానే మాట్లాడారు. అక్కడ వచ్చి ఆవిడ ఎక్కడ చేస్తే బుల్రాజు వచ్చేస్తాడు, బుల్రాజు వచ్చి కుర్చీలో కూర్చుంటాడు అన్న. ఏమంటే బుల్రాజు వచ్చి కుర్చీలో కూర్చోందుకు బుల్రాజు మేము అంత ఆడిన వాళ్ళు ఏం కాదు, అలాంటి మాటలు మాట్లాడద్దు మీరు అని చెప్పి నేను కూడా కొద్దిగా గట్టిగా అడగడం జరిగింది. నేనే ఫస్ట్లోనే నేను చెప్పానండి, ఆవిడ మన పార్టీ మనిషి, ఆవిడని అడుగుతాం, మనకు కట్టుబడి ఉంటానంటే తప్పక మీరు చేయాలని అనటం జరిగింది. ఈ ఇంకా ఆయన ఏంటంటే కులం చూసుకున్నాడు, లేకపోతే బంధుత్వం బంధుత్వం కూడా చూసుకున్నాడు. ఆయన ఓ నిర్ణయానికి వచ్చాడండి. ఇంకా ఎంతమంది చెప్పినా ఆయనకి ఏమైనా ఎందుకు ఇష్టం లేదు కాబట్టి ఆయన ఓ నిర్ణయంలోనే కూర్చోబెట్టాడు. ఇంకా ఆ నిర్ణయంతో ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడినా దానికి ఏదో కౌంటర్ చెప్తున్నాడు తప్ప ఇచ్చేసే అవకాశం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇంక ఇవ్వకూడదని ఓ నిర్ణయానికి వచ్చేసాడండి. వచ్చాడు కాబట్టి ఇంకా అది ఇవ్వనప్పుడు ఈ మాత్రం కూడా మీరు సాధించినప్పుడు ఎందుకు వచ్చిన నాయకులు, ఎందుకు వచ్చిన సర్పంచులు అని అంటం వల్ల నేను బంటుపల్లి ప్రెసిడెంట్ గారు ఇంటికాడ కూర్చొని మనం ఏదో నిర్ణయం తీసుకోవాలని చెప్పి పార్టీకి రాజీనామా చేసేయాలి. ఇంక పార్టీలో ఉన్న మనకి సతీష్ గారు వాళ్ళు మనకేమి జరగదు కాబట్టి రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోదాం అని అన్నారండి. సరేలే అలా కాదు, మనం కూడా ఇంకా టైం ఉంది కాబట్టి ఒకసారి వీడియోతోటి మాట్లాడి ఒక చెప్దామని చెప్పి అలాగే జిల్లా ప్రెసిడెంట్కి చెప్పండి, మా కుల పెద్దలకు కూడా చెప్పి, అలాగే పితాని బాలకృష్ణ గారికి కూడా చెప్పి సతీష్ గారికి చెప్పడం జరిగింది. ఎవరు చెప్పినా కూడా అతను ఏమీ అంగీకారం చేయలేదు, ఇంకేం లేదు, డిసైడ్ అయిపోయిందండి, ఇంకా అవతలకి ఇచ్చేస్తానని చెప్పడం జరిగిందండి. మీ ద్వారా నేను సతీష్ గారిని నాలుగే నాలుగు ప్రశ్నలు అడుగుతున్నానండి. నాలుగు, రెండు వేల తొమ్మిదిలో ఆయన ఇక్కడికి సీట్ తెచ్చుకున్నప్పుడు పునాది వేసింది సెట్టి బెల్జీలు. ఆ సెట్టి బెల్జీలు పునాది మీదే వచ్చి ఆయన కూర్చున్నాడు. వాళ్ళు కుర్చేసి కూర్చున్నాడు తప్ప మా సెట్ రెండు పొట్లు కూడా సతీష్ గారు మీరు గుండెల మీద చేసుకుని, వెంకన్న బాబు భక్తుడు కాబట్టి మీరు గుండెల మీద చేసుకుని వెంకన్న బాబు ఫోటో దగ్గర కూర్చుని ఆలోచించకుండా నేను కోరుతున్నాను నేను. ఎందుకంటే రెండు పొట్లు కూడా మీరు ఎమ్మెల్యే అవుతే సెట్టి బెల్జీలు అవ్వే, సెట్టి బెల్జీల వల్ల అవ్వేరా లేదో ఒకటి ఆలోచించుకుని మీరు ఖచ్చితంగా చెప్పండి అది. ఎందుకంటే ఆ రోజు మీకున్నంత కులాభిమానం మాకు కూడా కులం ఉండి ఉంటే ఈ సెట్టి బెల్జీలు అందరూ ఇక్కడ ఉన్న అందరూ నాతోటి సైతం సర్పంచులు ఆ రోజు కూడా ఐదు సర్పంచ్ ఐదుగురు సర్పంచులు, నలుగురు ఎంపీటీసీలు ఉండి అంతమంది కష్టపడి మేము కులం చూసుకోకుండా మా కుల రాష్ట్ర నాయకుడు కుడుపూడి సూర్యనారాయణ ఉన్నా, మా జిల్లా నాయకుడు గుత్తుల సాయి ఉన్నా కూడా మేమందరం పార్టీ కట్టుబడి సతీష్ గారిని నెగ్గించేందుకు ప్రముఖ పాత్ర వహించామో లేదో సతీష్ గారు మీరు మనస్ఫూర్తిగా ఆలోచించుకోమని మీడియా పూర్వకంగా మిమ్మల్ని కోరుతున్నాను, ఆలోచించుకోండి మీరు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత మీకు రెండు వేల తొమ్మిదిలో నెగ్గిన తర్వాత కొన్ని మనస్పర్ధలు వచ్చి ఇంక ఇస్రూపు కావాలా నేను కావాలో తేల్చుకోండి అన్నప్పుడు కొంతమంది మండలంలో చాలామంది మేము ఇస్రూపు గారే మాకు ముఖ్యం, ఇస్రూపు గారే అని చెప్పి ఆరు నెలల వరకు ఆయనతో ఉన్నాను. ఆరు నెలలు కూడా కానీ నాలుగు సంవత్సరాలు కూడా ఆయనకి దూరంగానే ఉండడం జరిగింది. చాలామంది పెద్దలు నాతో సైతం ఇంకా పేర్లు నేను చెప్పను, నేను తర్వాత ఆయన అంటే ఇష్టం లేక మేము ఆయనకి ఇవ్వద్దు, ఆయనకి ఇస్తే మేము మేము పార్టీ మారిపోతామని అంటే ఇదే బుల్రాజు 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 అంటున్నాడు మాట్లాడితే, ఇదే బుల్రాజు గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి సతీష్ అయితే నెగ్గుతాడు, మీరు అందరినీ మమ్మల్ని అందరినీ ఒప్పించి సుదర్శన్ బాబు గారు కానీ పిల్లంక శ్రీనిరాజు గారు కానీ వీళ్ళందరూ ఇప్పుడు ఇవాళ వీళ్ళందరూ కూడా అడిగి మమ్మల్ని అందరూ ఒప్పించేస్తే సర్లే అని చెప్పి మేము అందరూ ఒప్పుకున్నాం. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఎలా చేసామో శెట్టిబలిజలు రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా ఒత్తిడి వచ్చింది. ఇదే పితాని బాలకృష్ణ గారు వైఎస్ఆర్సీపీలో కష్టపడి పనిచేసి మళ్ళీ జనసేన టికెట్ తెచ్చుకున్నప్పుడు మరి ఏంటనికి మేము అన్నప్పుడు మేము పార్టీగా కట్టుబడతాం, కులానికి కాదని ఆ రోజుని కులం చూడకుండా చేసామా లేదా సతీష్ గారు మీరు మన మనస్ఫూర్తిగా దేవుడి ఫోటో దగ్గర కూర్చొని ఆలోచించుకోమని కోరుతున్నాను మిమ్మల్ని. ఖచ్చితంగా ఆ రోజున కూడా మేము కులం చూస్తే పితాని బాలకృష్ణ కూడా తిరిగి కూడా అతను పార్టీ మారాడని చెప్పి మేము ఇందులో ఒక్కళ్ళం ఏలేడు చూపించమనండి అందరినీ కూడా. అందరూ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈయనేమి యాభై వేలు పదిహేను వేలు ముప్పై వేలు మెజార్టీతో నెగ్గలేదు, ఇరవై రెండు వందల మెజార్టీతో రెండు వేల తొమ్మిదిలో నెగ్గాడు, యాభై మూడు వందలు యాభై రెండు వందలతో రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గాడు తప్ప ఆ నెగ్గిన దాంట్లో మేము కులమాన్ని చూసుకుంటే ఖచ్చితంగా ఆ రోజు ఈ రెండు పట్లు కూడా ఎమ్మెల్యే గారు అవుదురా కాదా అనేది మీరు ఆలోచించుకుని ఇవాళ శెట్టి బలిజలకి ఏం న్యాయం చేశారో కూడా మీరు మీడియా ప్రతినిధిగా చెప్పండి. మీరు మీరు మాట్లాడితే మీకు శెట్టి బలిజలకి ఎప్పుడు ఇవ్వన మార్కెట్ కమిటీ ఇస్తానంటున్నారు. మార్కెట్ కమిటీ మీరు ఇవ్వలేదు మాకు. హైకమాండ్ నూట ఎనభై మార్కెట్ కమిటీలు కూడా రిజర్వేషన్ చేసి లిస్టు పంపించి ముమ్మిడివరం శెట్టి బలిజలకి ఇవ్వండి అని ఇవ్వండి అని అక్కడ ఇవ్వమని అక్కడ జీవో పాస్ చేసిన తర్వాత ఆ జీవో ప్రకారం మా శెట్టి బలిజలకి మీరు ఇచ్చారు తప్ప మీ వ్యక్తిగతంగా శెట్టి బలిజలకి మార్కెట్ కమిటీ ఇచ్చింది ఏమీ కాదు. ఖచ్చితంగా ఇంకోటి చెప్తున్నాం, మీకు మార్కెటింగ్ కమిటీ ఇచ్చిన మీకు ఇచ్చిన మిమ్మల్ని తీసుకొచ్చి నెగ్గించిన పెద్దలు ఎవరైనా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ఒక్కళ్ళు ఉంచారా? మీరు ఒక్కళ్ళు ఉన్నారా? మీకు చెప్తున్నాం, రెండు జిల్లాలు ఈస్ట్ వెస్ట్లో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. వేళ ఇచ్చిన మార్కెటింగ్ చైర్మన్ ఎక్కడ పార్టీ మారిన చరిత్ర లేదు. ఒక ముమ్మిడివరం మార్కెటింగ్ చైర్మన్ పార్టీ ఎందుకు మారాడో మీకు తెలుసు, మీడియాకి తెలుసు, మాకు అందరికీ తెలుసు. మా ఎదురే ఆయన తప్పుడు మాట అన్నా కూడా పార్టీ ఎలక్షన్ వచ్చింది, దీన్ని మేము రేజ్ చేస్తే పార్టీ నష్టపోద్దని చెప్పి మీరు ఆడు ఈడు అన్నా కూడా మేము సహించి ఆత్మవంచ చేసుకుని మీ అడుగులో అడుగేసి రెండు వేల ఇరవై నాలుగు కూడా మేము నెగ్గించేందుకు ప్రయత్నం చేసాం తప్ప మీరు ఎంత అవమానం పెరిచినా ఆ అవమానాలన్నీ దిగమింగుకుని మేము దిగమింగుకుని ఈ వయసులో నాకు డెబ్బై సంవత్సరాల వయసు, నాలుగు మండలాలు ఆయన ఏ రోజు ఎక్కడ తిరిగినా నేను ఆయన కూడా తిరిగానో లేదో మీకు అందరికీ తెలుసు, ఓటర్స్ అందరికీ తెలుసు అందరికీ. మరి అంత చేసినా ఈ నాకు కూడా మార్కెటింగ్ ఇస్తానని మాట ఇచ్చి కూడా ఇవ్వకుండా సరేలే సెట్టి బలిజీలకి ఇస్తానని ఇందాక మా యేసు గారు చెప్పినట్టు మేము రాజీ పడ్డాం, కానీ మాకు ఏమి చేయలేదు. ఇంకొకటి ఉదాహరణ చెప్తున్నాను, ప్రోత్సాహం సీట్లు వచ్చాయి. ప్రోత్సాహం సీట్లు వస్తే ఇంతమంది నాయకులు ఉన్న పిల్లలు ఉన్నారు, మా మాకు లేనోళ్ళు హై స్కూల్లో పాస్ మంచి మార్కులు తెచ్చుకున్న లిస్ట్ అట్టుకెళ్తే ఈ ముందు ఐదు సంవత్సరాలు కానీ వెనకాల ఐదు సంవత్సరాలు కానీ ఏమన్నా ఒక్క శెట్టి బలిజీకి ఒక్క సీట్ ఇచ్చారేమో కూడా ఆయన పేరు చెప్పమని ఈ పది సంవత్సరాలు చెప్తున్నాం. ముందు ఐదు సంవత్సరాలు ఏమో కానీ ఈ ఐదు సంవత్సరాలు కూడా ఐదు సార్లు నేను రెండేసి పేర్లు మూడు పేర్లు పట్టుకెళ్ళి ఇవ్వడం, ఒక్క పేరు కూడా ఆయన మాకు ఇవ్వగలేదు అవకాశం. దాన్ని ఎవరికి ఇచ్చారు ఏంటనేది అందరికీ తెలుసు. అది ఇవాళ కులాల ప్రస్తావన తేదలుచుకోలేదు, మళ్ళీ రెండు కులాలకి చిచ్చు పెట్టదలుచుకోలేదు. మేము ఆయన ఏం చేశాడు అందరికీ తెలుసు, ప్రోత్సాహం సీట్లలో కానీ దేంట్లో కానీ. అదేవిధంగా వైన్ షాపులు వచ్చాయి. సరేలేని చెప్పి ఏదన్నా ఒక ఉద్యోగం రెండు ఉద్యోగాలు వేయించుకుందామని ఇవాళ కుర్రోళ్ళు ఎందుకు పనికి రాకుండా తిరుగుతున్నారని చెప్పి మేము వెళ్తే ఒక్క ఒక్క జాబ్ కూడా మేము వేయించుకోలేకపోయాం. అది కూడా మీరు కులానికి వేయించుకున్నారు ఏం చేయరు, అది మీ మీ ప్రయత్నికే వదిలేస్తున్నాం. అది మీకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి మా శెట్టి బలిజీలకి పది సంవత్సరాల అవమానాలు దిగమంకుని మా వల్ల మీరు ఎమ్మెల్యే అవితే ఎమ్మెల్యేలు అవ్వారు అన్న సంగతి మీకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ శెట్టి బలిజీలు ఎంత ఎంత అవమానించారో మీరు భగ భగవత్తుగా మీరు ఆలోచించుకుని ఆలోచించుకుని నిర్ణయం తీసుకుని ఇంకా టైం ఉంది కాబట్టి ఈ ఈ విధంగా మేము ఉన్న పదవులు రాజీనామా చేసి ఇప్పించమని అడగట్లేదు. చనిపోయిన దాంట్లో ఖాళీ అవ్వింది కాబట్టి ఆ ఖాళీలో పదహారు నెలలు అడుగుతున్నాం కాబట్టి మేము అడుగుతున్నాం. అడిగిన తర్వాత ఆవిడ ఈ పదహారు నెలలు కూడా పార్టీ గీత ఆయన గీత కానీ పార్టీ గీత కానీ మా గీత కానీ దాటకుండా మాది బాధ్యత కూడా ఉన్న శెట్టి బలిజీలు అందరం తీసుకుని ఆవిడ్ని చేయనందుకు అది తెలుగు మాట్లాడితే తెలుగుదేశంలోకి వెళ్ళిపోద్దు, తెలుగుదేశంలోకి వెళ్ళిపోద్దు లేకుండా అది తప్పని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ తీవ్రంగా ఖండించి ఆయన ఇవ్వకపోతే ఇవ్వచ్చు, ఇలాంటి లేనిపోని శెట్టి బలిజీలు అవమానం పరచొద్దని చెప్పి ఆయన కోరుకుంటూ మరి ఈ అవకాశం ఈ అవకాశం ఇప్పించమని, ఇంకా టైం ఉంది కాబట్టి ఆయన మనసు మార్చుకుని ఏమైనా ఇస్తాడేమో అని చూసి, లేదనుకుంటే చాలా మేము మండలాల శెట్టి బలిజీలు అందరం కూడా చాలా తీవ్రమైన నిర్ణయం తీసుకోవాలనుకున్నాం. అది తీసుకుంటాం, ఖచ్చితంగా అమలు జరుగుతాం. ఈయన ఆధ్వర్యంలో ఇంకా మేము అవమానంగా ఈ పదవి కానీ ఆయన ఇవ్వకపోతే ఈ అవమానం భరించలేక ఆయన ఆయన ఆధ్వర్యంలో ఆయన ఇన్ఛార్జీలో మేము ఇంకా పార్టీలో పనిచేయలేదు పని చేయలేమని చెప్పి నిర్ణయానికి వచ్చాం. పార్టీకి రాజీనామా చేయడమా లేకపోతే ఈయన ఒక్కటే మేము బహిష్కరించడం అనేది మేము రేపు ఒక్కరోజు చూసి మళ్ళీ నాలుగు రోజుల్లో మేము అందరం నిర్ణయం తీసుకుని మీడియా మీడియా ప్రతినిధులు అందరికీ చెప్తామని చెప్పి మీరు అందరికీ వచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.